Hi hello friends, welcome to my YouTube channel Mallivasu vlogs. నేనైతే ఈరోజు మా మేడం చెప్పిందని ఖర్జూరం లడ్లు చేశాను. చాలా సింపుల్గా ఏ మనకు కూడా యూస్ఫుల్ అవుతాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఈ ఖర్జూరంలో ఉండే విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని అట్లే దాంట్లోనే రెండు స్పూన్లు మైదా పిండి అయితే వేసేసుకోండి. మైదా పిండి అంతా ఈజీగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా చూసుకోండి. గ్యాస్ వచ్చి లో ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే చేదు వస్తుంది పిండి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని పాలక పోసినట్టు వస్తుంది మొత్తం ఈ మైదా పిండి. వేయించుకోంగా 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 అట్లా పాల సాఫ్ట్గా వచ్చేయాలి ఇదంతా. ఇప్పుడు దీంట్లో చూడండి మొత్తం సాఫ్ట్గా వస్తుంది. మా వాళ్ళు అయితే ఎక్కువ తింటారు ఇక్కడ. ఈ చాలా ఈజీ సింపుల్, మనం కూడా ఇంట్లో ఏ పిల్లలకి మనము ఈజీగా చేసుకోవచ్చు. ఏదన్నా స్నాక్స్ టైం ఇప్పుడు ఏమన్నా లేకున్నా తినేదానికి అది ఇది అనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. ముందుగా ఏంది మనం బేకరీ షాపులో అమ్ముతూ ఉంటారు, మనం ఏందేందో అనుకొని ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అనుకుంటా ఉన్నాం. ఈడికి వచ్చింది నాకు తెలియదు ఏ వంట ఏది సింపుల్గా అయిపోతుందని. చూడండి ఎంత సింపుల్గా ఇది అయిపోయిందో. ఇప్పుడు ఇలా వచ్చింది కదా మైదా పిండి అంతా సాఫ్ట్గా. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఏంది ఖర్జూరం తీసి పెట్టుకున్నాం కదా విత్తనాలు లేకుండా, దాన్ని అంతా తీసుకుపోయి ఇప్పుడు దీంట్లో వేసేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. దీన్ని కలుపుకుంటూనే ఉంటే సో ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో తీసుకుంటా ఈ ఫో ఈ ఫోన్ పట్టుకోవాలంటే చాలా కష్టమైపోయింది. చూడండి అట్లా ఒత్తుకుంటా చేసుకుంటా ఉండాలి, సాఫ్ట్గా రావాలి మొత్తం. ఇప్పుడు మనకు సాఫ్ట్గా రాలేదు కదా, స్మెల్ కోసం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను నేను. చూడండి మెత్త మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఆ పీచ్ అంతా కనపడుతుంది కదా, అదంతా కనపడకుండా సాఫ్ట్గా వస్తుంది ఖర్జూరం. ఇలా సాఫ్ట్గా వేసేసుకొని మనకి ఇంకా సాఫ్ట్గా రాలేదు అనుకుంటే మధ్యలో పాలు ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పాలు వేసుకోవాలి. ఎక్కువగా పాలు వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ వేసుకున్నామంటే ఇది లడ్లు వాసన వచ్చి చెడిపోతాయి. కాబట్టి రెండు స్పూన్లు మాత్రమే, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పాలు వేసుకోవాలి మధ్యలో. చూడండి ఇప్పుడు అదంతా సాఫ్ట్గా వచ్చి కలర్ చేంజ్ అయింది కదా. నేనైతే ఇంకా మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకున్నాను స్మెల్ కోసము. లాస్ట్లో అయితే ఇట్లా కదుపుకుంటూ కదుపుకుంటూ ఉన్నాను, మొత్తం సాఫ్ట్గా వచ్చేసింది. నాకైతే తొందరగా అయిపోయింది. చూడండి చాలా ఈజీ ఖర్జూరం లడ్లు చేయడం. మనం ఇంకా ఎంత కష్టమో ఏమో ఏమో అనుకుంటా ఉన్నాము ఈ బేకరీ షాపుల్లో చూసి, అబ్బా ఎట్లా చేస్తారో ఏమో ఎట్లా చేస్తారో ఏమో అని. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కనుక మిక్సీ పెట్టుకొని దీంట్లో వేసుకుంటే ఇదే డ్రై ఫ్రూట్ లడ్డు. ఎన్ని బెనిఫిట్లు చూడండి ఖర్జూరంతో మనకు చాలా వరకు బెనిఫిట్లు ఉన్నాయి. ఇది ఇప్పుడంతా సాఫ్ట్గా వచ్చేసింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది ఆల్మోస్ట్. ఇప్పుడు లాస్ట్లో దించేటప్పుడు కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసేసుకొని అట్లా అట్లా కదుపుకొని తర్వాత దించేసుకుందాం, సరేనా. చూడండి మొత్తం సాఫ్ట్గా వచ్చేసింది ఖర్జూరం.
ఇప్పుడు లడ్లకైతే వస్తుంది. లడ్లకు వచ్చేసిన తర్వాత పాలు చూడండి, పాలు కూడా పెట్టిన పెరుగుకి. ఆహా, పాలు ఎట్టపోయినా ఈ ఖర్జూరం మీద పడి చూడండి మొత్తం సాఫ్ట్గా వచ్చేసింది. లడ్లకైతే వచ్చేసింది నాకు ఆల్మోస్ట్. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. మన పిల్లలకైతే ఈజీగా స్నాక్స్ టైంలో చాలా యూస్ఫుల్ అవుతాయి. వాళ్ళు అవి కావాలా ఇవి కావాలని లేకున్నా పిల్లలకి ఇవి చేసి పెడితే ఇంకా మంచిగా ఉంటుంది. చూడండి లడ్లకు వచ్చేసింది. దించేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు నేనైతే ఆల్మోస్ట్ పిస్తా పప్పు ఆడిచ్చి పక్కన పెట్టుకున్నాము. మాకు లేట్ అవుతుందని మేము అప్పుడప్పుడు ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఇది పిస్తా పౌడరు, ఇది ఎండు కొబ్బరి పౌడరు. ఈ రెండిట్లో ఇప్పుడు ఈ ఖర్జూరం లడ్లు ముంచి వేసేస్తే వేడి వేడి ఖర్జూరం లడ్లు రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి తొందరగా అయిపోయింది, ఈజీగా చేసుకోవచ్చు మనం కూడా. స్నాక్స్ టైంలో పిల్లలకైతే యూస్ఫుల్ అవుతాయి. Thank you for watching.